అవని అక్షయ్ మందు తాగి గొడవ చేసిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నా గురించి ఎండీ గారికి చెప్పడానికి కావాలనే తాగి ఉంటారా? లేకపోతే ఆయనకి తెలియకుండా ఎవరైనా తాగించి ఉంటారా? తెలియకుండా జరిగిందంటే ఆయన చేతే తాగించింది మరి ఎవరై ఉంటారు? పల్లవి ఏమైనా చేసి ఉంటుందా? అవును. ఆయన తాగి విచక్షణ చేస్తుండగా అందరూ కంగారుపడి చూస్తుంటే పల్లవి మాత్రం చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యింది. అంటే ఇది పల్లవి పనే అని. అసలు ఆయనకి ఏం కలిపి ఇచ్చారో, ఎందులో కలిపి ఇచ్చారో, ఏం తాగడం వల్ల ఇలా జరిగింది ఆయన్నే అడిగి తెలుసుకుంటానని పల్లవి వెళ్తుండగా డస్ట్బిన్లో మందు సీసా కనిపిస్తుంది. ఆ బాటిల్ తీసుకొని స్మెల్ చూస్తుంది. తీసుకొని పల్లవి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి పల్లవి పల్లవి అని తన వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. పల్లవి రెడీ అవుతూ ఉంటుంది. ఏంటక్కా అలా చూస్తున్నావ్? నేనింత గ్లామర్గా ఉండడానికి నేను ఈ క్రీమ్ వాడుతున్నాను, ఏ క్రీమ్ వాడుతున్నానో అడగడానికి వచ్చావా? ఎందుకిలా వెధవ వేషాలు వేస్తున్నావో అడగడానికి వచ్చాను అని అవని అంటుంది. నువ్వు ఎలా ఆలోచిస్తావో, ఎలాంటి డ్రామాలు ఆడతావో నాకు బాగా తెలుసు. నీకు నా మీద కోపం పగ ఉంటే మనిద్దరం తేల్చుకుందాం. అంతేకాని జీవితాలతో ఆటలు ఆడుకోవాలని చూస్తే నేను సహించేది లేదు. ఏదైనా అడగాలనుకుంటే డైరెక్ట్గా అడుగు. అంతేకాని కారణం లేకుండా నాకు వార్నింగ్ ఇవ్వాలనుకుంటే నేను కూడా ఊరుకునేది లేదు అని పల్లవి అంటుంది. ఈరోజు ఎండీ గారి ముందు అక్షయ్ అలా ప్రవర్తించడానికి నువ్వే కారణం. నువ్వు చెప్తున్నది చాలా వింతగా ఉంది. నేనేదో అక్షయ్ బావగారిలోకి దూరిపోయి అలా బిహేవియర్ చేసినట్టు మాట్లాడుతున్నావు. ఇలా అంటున్నావు అంటే ఎంతకైనా మంచిది ఒకసారి నీ మెంటల్ కండిషన్ చెక్ చేయించుకుంటే బెటర్. నా మెంటల్ కండిషన్ కరెక్ట్గానే ఉంది కాబట్టి 100% క్రిమినల్ మైండ్ని అర్థం చేసుకోగలుగుతున్నాను. ఏంటి ఇది అని బాటిల్ చూపిస్తుంది అవని. పల్లవి షాక్తో ఏదో బాటిల్ తీసుకొచ్చి ఇది ఏంటి అని నన్నడుగుతున్నావేంటక్కా? నేనేమైనా బాటిల్స్ తయారు చేసుకునే దానిలా కనిపిస్తున్నానా? నటించకు పల్లవి. ఇది మన ఇంట్లోకి ఎలా వచ్చింది? ఇలాంటిది మన ఇంట్లో ఎప్పుడూ చూడలేదు. అవసరం లేనివి, అనవసరమైనవి మన ఇంట్లో ఉందంటే డెఫినెట్గా దానికి కారణం ఉండే ఉంటుంది. ఇది ఏదైనా మెడిసిన్ అయ్యుంటే దీనిపైన లేబుల్ ఉంటుంది. మెడిసిన్కి సంబంధించిన డీటెయిల్ దీనిపైన రాసి ఉంటుంది. అవి ఏవీ దీనిపైన లేవు. ఇది ఓపెన్ చేసినప్పుడు వెంటనే ఏదో స్మెల్ వచ్చింది. అంటే ఇందులో ఉన్నది మత్తు కలిగించే భంగు లాంటిది. ఆయన తాగిన కూల్ డ్రింక్లోనూ, జ్యూస్లోనూ కలిపి ఉండాలి. అందుకు ఆయన అలా బిహేవియర్ చేశాడు. నువ్వు ఇది ఆయన చేత తాగించడం కోసమే ఇదంతా చేసి ఉంటావ్ అని అవని అంటుంది. అనుమానించడానికి కూడా ఒక హద్దు ఉండాలి. బావగారి చేత అలాంటిది తాగిస్తే నాకేం వస్తుంది? నీ మాటలు వింటుంటే అక్షయ్ బావగారికి కోపం వచ్చినా, నీరసం వచ్చినా కూడా నేనే కారణం అనేలా ఉన్నావ్. దీన్ని అనుమానం అనరు, పిచ్చి అంటారు. అందుకే అర్థం లేని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావ్.
ఏయ్ తెలివిగా మాట్లాడుతున్నా అన్న మాత్రాన నిన్ను నీ మాటల్ని నమ్మి నమ్మి వేసే పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? ఎందుకిలా చేశావ్ అని అవని అడుగుతుంది. నువ్వు అడుగుతున్న దానికి అర్థం లేదు. బావగారు అలా బిహేవియర్ చేయడానికి నాకు ఏ సంబంధం లేదు. నువ్వు 100 సార్లు అడిగినా 1,00,000 సార్లు అడిగినా నేను చెప్పే సమాధానం ఇదే. అయినా అర్థం లేని అనుమానాలకి నీ పిచ్చి ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. బావగారు మందు తాగితే దానికి నేను కారణం అంటావేంటి? మందు ఎందుకు తాగావ్ అని అడగాల్సింది నీ భర్తని, నన్ను కాదు అని పల్లవి అంటుంది. ఆయన మందు తాగి ఉంటే ఆల్కహాల్ స్మెల్ వచ్చేది. అలాంటి స్మెల్ ఆయన దగ్గర రాలేదు. అంటే ఆయన తాగింది ఆల్కహాల్ కాదు. నాకు తెలిసి ఇది ఎందులోనో కలిపించి నువ్వే తాగించి ఉంటావు. నిజం చెప్పు, ఆ పని చేసింది నువ్వే కదూ? ఇంక నేను ఈ నిజం దాయలేను. నీకు ఆల్రెడీ చెప్పాను ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నీ ఆటలు సాగవు అని. నీ గురించి ఇప్పటి వరకు చాలా ఓపిక పట్టాను పల్లవి. కమల్ లైఫ్ గురించి ఆలోచించి చూస్తున్నా. కానీ నువ్వు ఇలా రెచ్చిపోతున్నావు. ఈరోజు అటో ఇటో తేలిపోవాల్సిందే. అత్తయ్య గారికి మావయ్య గారికి నీ గురించి చెప్పాల్సిందే రా అని తీసుకెళ్తుండగా భరత్ అడ్డుపడతాడు. అక్క ఏంటి ఇది అంటాడు. అక్క ఏంటిది అంటాడు. నీకేం తెలియదు, నువ్వు తప్పుకోరా అని అవని అంటుంది. అక్క అసలు ఏం జరిగిందని భరత్ అడుగుతాడు. చూడు కనిపిస్తుందా, దీన్ని బంగ్ అంటారు. మీ బావగారు ఫంక్షన్లో గొడవ చేయడానికి కారణం ఇదే. ఇది కలిపింది ఎవరో తెలుసా? ఇదిగో పల్లవి అని అవని అంటుంది. ఈరోజు ఈ పల్లవి నిజస్వరూపం అందరికీ తెలియాలి. అందుకే తీసుకెళ్తున్నాను పద. అక్క ఆగు అక్క, ఆ బంగ్ తెచ్చింది నేనే అని భరత్ అంటాడు. ఏంట్రా నువ్వు అనేది అని అవని అంటుంది. అవును, ఫంక్షన్లో యూజ్ చేయడానికి నేనే తెచ్చుకున్నాను. భరత్ ఏం వాగుతున్నావ్ అని అవని అంటుంది. అయినా నీ సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలియదా? ఎందుకురా తనని కాపాడటానికి అబద్ధం చెప్తున్నావ్? అబద్ధం కాదక్కా, నిజం. నేను నమ్మను. ఏ ఆధారం లేకుండా ఆ పని పల్లవి చేసిందని ఎలా నమ్ముతున్నావో నేనే ఆ బంగ్ తీసుకువచ్చానని నేనే చెప్తుండగా నమ్మవేంటక్కా? నా మాట కాదని తనను తీసుకువెళ్ళి అందరి ముందు పంచాయితీ పెడితే అప్పుడు అందరి ముందు కూడా నేను ఇదే చెప్తాను. అప్పుడు పోయేది పల్లవి పరువు కాదు, నీది, నీ తమ్ముడు అయినందున నాది. ఆలోచించు. ఇక ఆలోచించడానికి ఏం లేదు, పద సిస్టర్ అని భరత్ పల్లవి వెళ్ళిపోతారు. అందరైతే భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. భానుమతి గారు అవని ఇంకా రాలేదేంటి అంటుంది. ప్రతిదానికి ఆవిడని తలుచుకోకుండా ఇంట్లో ఎవరు ఉండలేరనుకుంటా అని శ్రేయ అంటుంది. ఈలోపు అవని వస్తుంది. స్వీట్స్ తీసుకొస్తుంది. అప్పుడు ఇప్పుడు స్వీట్స్ దేనికమ్మా అని వాళ్ళ అత్తయ్య గారు అడుగుతారు. రేపు జాబ్లో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నాను కదా అత్తయ్య, అందుకోసం అని అందరికీ స్వీట్స్ ఇస్తుంది. పల్లవి అయితే అక్క నువ్వు ఈ స్వీట్స్ ఇచ్చింది నీకు జాబ్ వచ్చినందుకా లేకపోతే బావగారి కన్నా పెద్ద పోస్టులో జాయిన్ అవుతున్నందుకా అని అంటుంది. అక్షయ్ నేను జాబ్కి రిజైన్ చేద్దాం అనుకుంటున్నానని కోపంగా లెగుస్తాడు. రిజైన్ చేయడం ఏంటిరా అని వాళ్ళ నాన్న అడుగుతాడు. నాకు ఆఫీస్లో కూడా తన మొహం చూస్తూ నాకు వర్క్ చేయడం ఇష్టం లేదని వెళ్ళిపోతాడు. Thanks for watching.